ఉచిత ఇసుక ఇస్తామన్న ప్రభుత్వం ఇంతవరకు అందుబాటులోకి తీసుకురాలేదని సిపిఎం నాయకులు పేర్కొన్నారు. ఇసుక అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ సిపిఎం భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. సిపిఎం నాయకులు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఉచితంగా ఇసుక అందుబాటులోకి తెస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పారన్నారు. అధికారం వచ్చి 4 నెలలు పూర్తయినా ఇంతవరకు ఇసుక అందుబాటులో లేదన్నారు. దీనివల్ల భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోతున్నారని తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇసుక సామాన్యులకు అందుబాటులోకి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు కత్తి శ్రీనివాసులు, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు.
సోదరులారా, ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం పోయింది, ప్రజలందరూ కూడా ఇంటికి పంపించారు. ఆ ప్రభుత్వ విధానాలు నచ్చక ఈ ప్రభుత్వం ప్రజలకి అనేక మాటలు చెప్పి అధికారాన్ని చేపట్టేటప్పుడు ప్రజలు అడిగారు, అయ్యా ఇసుక విపరీతమైన ధరలు అమ్ముతున్నారంటే మా ప్రభుత్వం వస్తే ఉచిత ఇసుక ఇస్తారని చెప్పేసి ప్రజలకి హామీ ఇచ్చిన ఈ యొక్క ప్రభుత్వం ఈరోజు ఇసుకని ఇవ్వకపోగా ఇసుక కోసం దాదాపు 4 నెలలు గడుస్తున్నా ఈరోజు వర్షాలు వస్తే ఇసుక అందుబాటులోకి రాదు. అలాంటి పరిస్థితి భవన నిర్మాణ కార్మికులు అల్లాడిపోతుంటే ఈరోజు మంచి రోజులు వచ్చి శంకుస్థాపన చేసి ఖాళీగా కూర్చొని ఉన్నారు భవన నిర్మాణ కార్మికులు. ఈరోజు బిల్డింగ్ పూర్తి అవ్వాలంటే కనీసం 4 నెలలు పడుతుంది స్లాబ్ మట్టాలకు రావాలంటే. ఆ తర్వాత దాదాపు 30 మంది వర్కర్లు పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. బిల్డింగే లేవకపోతే ఈ భవన నిర్మాణ కార్మికులు ఏమైపోవాలి? ఈ భవన నిర్మాణ కార్మికులు 40 వృత్తుల వాళ్ళందరూ అన్యాయం అయిపోతున్నారని చెప్పేసి వెంటనే పని కావాలంటే ఉచిత ఇసుకని మీ ప్రభుత్వం ఇస్తారని మీరు చెప్పారు. ఆ ఉచిత ఇసుక ఇవ్వమని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా మేము అడుగుతున్నాం. ఈరోజు ఇసుక కావాలంటే నెల్లూరు జిల్లాకి మొత్తం 8,000 టన్నులు కావాలా? ఈరోజు నువ్వు ఇచ్చేది 3,000 టన్నులు ఇస్తానంటున్నావు. 3,000 టన్నులు ఇస్తే రోజు వారీగా 5,000 టన్నులు పెరుగుతూ ఉంటే ఇసుక కొట్లాట కాకుండా ఏమవుతుంది? ఇసుక ధర పెరగకుండా ఏమవుతుంది? రోజు వారీగా ఇసుక కావాల్సిన వాళ్ళు ఈరోజు 5,000 అంటో, రేపు 6,000 అంటో, 10,000 అంటో కొనాల్సిన పరిస్థితి. పని ఆపుకోలేడు, స్లాబ్ వేసుకోవాలి, తప్పనిసరి పరిస్థితిలో 10,000 రూపాయలు కూడా ఇసుక కొనాల్సిన పరిస్థితి వస్తుంది. నీ ప్రభుత్వం ఈరోజు వచ్చి మొత్తం మీద ఇసుక ధరలు పెంచి బిల్డింగ్ కట్టుకునే యజమానులు అల్లాడిపోతున్నారు, పనులు లేక భవన నిర్మాణ కార్మికులు అల్లాడిపోతున్నారు, వ్యాపారస్తులు అందరూ కూడా అల్లాడిపోతున్నారు వ్యాపారాలు జరగక. అంటే దీనికి సంబంధించిన అనేక రకాల వస్తువులు, దాదాపు 150 రకాల వస్తువులు, అది స్టీలా, సిమెంటా, పాలిష్ మెటీరియలా, పెయింట్ మెటీరియలా, ఆర్డీఓ సామాన్ల, అనేక రకాల వస్తువులన్నీ కూడా కొనుగోలు ఆగిపోయి అల్లాడిపోతున్నారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు మీరు వెంటనే ఇస్తానన్న ఉచిత ఇసుకను ఇవ్వండి, ఇవ్వకపోతే భవన నిర్మాణ కార్మికులు, వ్యాపారస్తులు, ప్రజలందరూ కూడా ఐక్యం చేసి ఈ యొక్క ఉచిత ఇసుక ఇచ్చేంత వరకు పెద్ద ఎత్తున పోరాటానికి దిగే పరిస్థితి మీరు తేవద్దని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఇసుక మనం బుక్ చేసుకోవాలంటే రాత్రి 12 గంటల నుంచి 4 గంటల దాకా ఏ రోజు బుక్ చేసుకోవాలో తెలియదు, ఏ రోజు నువ్వు రిలీజ్ చేస్తావో తెలియదు. నెలకు 4 సార్లు రిలీజ్ చేస్తానంటావు, 4 సార్లు ఒక గంట మాత్రమే ఆ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా. ఇంటికాడ నుంచి ఇసుక కావాలంటే మనం పోయి ముందుగా మా యొక్క ఇసుక కావాలని ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఇవ్వాలా. అది ఇస్తే అది ఓకే అవుతుందా అవ్వదా అని తెలియదు, అది అయిన తర్వాత ఎప్పుడు ఇస్తాడో తెలియదు. నీ ఇంటి అడ్రస్ పెట్టాలా. అనేక రకాల ఇబ్బందులు పెట్టే ఈరోజు భవన నిర్మాణ కార్మికులు, ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ చదువుకున్న వాళ్ళు కాదు, యాప్ డిజైన్లకు సంబంధించిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ కూడా ప్రజలను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. కాదంటే నువ్వు టోల్ గేట్ లాగా పెట్టుకొని ఇసుక తీసుకోబెట్టాడు, అక్కడే మనీ కట్ అవుతున్నట్లు ప్లాన్ చేసుకోవచ్చు. ఈరోజు టోల్ గేట్స్ ఉన్నాయి, ఆ టోల్ గేట్లో పోయేవాడు ప్రతి బండి డబ్బు కట్ అవుతుంది. అదేవిధంగా నువ్వు ఒక టోల్ గేట్ పెట్టుకో, ఇసుక వస్తుంటుంది, వెళ్ళిపోతుంటుంది, ఎవరికి అందుబాటులో లేకుండా పోతుంది. నువ్వు ఇస్తా అన్న ఉచిత ఇసుక ఇవ్వమని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోమని చెప్పేసి భవన నిర్మాణ కార్మిక సంఘంగా ఈరోజు మేము హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా.
ఉచిత ఇసుక వాగ్దానాన్ని అమలు చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ అన్ని ప్రాంతాల్లో నిరసన ధర్నాలు, నిరసన ప్రదర్శనలకి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా నెల్లూరు నగరంలో గాంధీ బొమ్మ సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు భవన నిర్మాణ కార్మికులు వారి పనిముట్లను తీసుకొచ్చారు. ఈరోజు వారు పడుతున్నటువంటి పస్తులు, ఇబ్బందులు, అప్పులు, వాళ్ళ బాధలు, పని లేక అగచాట్లని ఈరోజు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ పనిముట్లతో ఈ యొక్క ర్యాలీ కూడా జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఉచిత ఇసుకని మేము అందుబాటులోకి తెస్తామన్నారు. వచ్చి 100 రోజులు పూర్తయింది. మంచి ప్రభుత్వం అన్నారు, స్టిక్కర్లు అతికిస్తా ఉన్నారు. వేల రూపాయలు పెట్టి ఈరోజు ఇసుకను కొనాల్సినటువంటి పరిస్థితి. పెన్నా నది ఒడ్డునే ఈరోజు నెల్లూరు నగరం ఉంది. నెల్లూరు నగరంలో ఒక ట్రాక్టర్ ఇసుక కావాలంటే 5,000 నుంచి 10,000 అమ్ముతా ఉన్నారు. టిప్పర్ ఇసుక 25,000 నుంచి 60,000 అమ్ముతున్నారు. ఏం చేస్తున్నారు ఈ అధికారులు కానీ ప్రభుత్వం కానీ? కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా? నిద్రపోతున్నట్టు నటిస్తున్నారా? ఎందుకంటే నెల్లూరు జిల్లాలో 12 రీచ్లు ఉంటే 12 రీచ్లు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలవి, నాయకులవి, వీళ్ళ యొక్క చోటా నాయకులవి ఇసుక మాఫియాగా తయారై ప్రజలకి ఇసుక దొరకకుండా వీళ్లే చేసి డిమాండ్ సృష్టించి ఈరోజు ఒక్కొక్క ట్రాక్టర్ని వేల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు. ఇసుక పేరుతో కోట్ల రూపాయలు దోచుకుంటా ఉన్నారు ప్రజల దగ్గర నుంచి. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మీ నినాదం ఉచిత ఇసుక, ఉచిత ఇసుక వాగ్దానాన్ని అమలు చేయాలి.
లేకపోతే ఆ టిప్పర్లని, ట్రాక్టర్లని మొత్తం మేము సిపిఎం పార్టీగా భవన నిర్మాణ కార్మికుల్ని, ప్రజల్ని తరలించుకుపోయి అడ్డుకుంటాం. ఈ కలెక్టర్ గారు కానీ మంత్రి గారు కానీ తక్షణమే జోక్యం చేసుకోవాలి. ఇసుక కానీ ప్రజలకు అందుబాటులోకి రాకపోతే పస్తులు ఉంటున్నారు, ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి. నెల్లూరు నగరంలో అనేక సెంటర్లలో చూడండి, వందల మంది భవన నిర్మాణ కార్మికులు గుంపులు గుంపులుగా పని లేక ఎవడు పనిస్తాడా అని చెప్పి ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. పొట్ట చేత పట్టుకొని ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. వాళ్ళ ఆకలి మంటలు, వాళ్ళ బాధలు అర్థం కావాలంటే ఆ కుటుంబం పడేటటువంటి ఇబ్బందులు వారికే అర్థమవుతాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించాలి, ఇసుకని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయలు కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta 1.